రైతు లేనిదే జై బిఆర్ఎస్, జై బిఆర్ఎస్, జై బిఆర్ఎస్,
జై బిఆర్ఎస్, జై బిఆర్ఎస్.
బోనస్.
రైతన్న మేలుకో, రైతన్న మేలుకో,
500 బోనస్ సాధించుకో.
రైతన్న మేలుకో. జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేని మేలుకో, రైతన్న మేలుకో. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రైతు బంధు కేసీఆర్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై బిఆర్ఎస్, జై జై బిఆర్ఎస్, జై బిఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, రైతన్నలతో చెలగాటమా, ఖబర్దార్ ఖబర్దార్,
రైతన్నలతో చెలగాటమా, జై కిసాన్, జై కిసాన్,
ఖబర్దార్ ఖబర్దార్. జై కిసాన్, జై జవాన్.
వద్దురా నాయనా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతన్నలతో చెలగాటమా, రైతు లేనిదే, రైతు లేనిదే.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వరి ధాన్యానికి ఒక క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ప్రభుత్వం వెంటనే ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చినటువంటి వరికి 500 రూపాయల బోనస్ వెంటనే ప్రకటించి రైతును ఆదుకోవాలి. ఎందుకంటే ఈసారి పంటలకు రోగాలు వచ్చి అటు నీళ్లు సరిపోక పంటలు ఎండిపోయి వివిధ కారణాలతో దిగుబడి కూడా చాలా వరకు తగ్గి చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది.
ఎందుకంటే సమాజంలో దాదాపు 70-80% వ్యవసాయం మీద ఆధారపడే బతుకుతుర్రు. కాబట్టి మెజార్టీ పీపుల్ మీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద కోపంతో కాకుండా రైతుల మీద ఉన్న ప్రేమతోని ఈరోజు ఆ కాళేశ్వరం ఎత్తిపోత పథకాలు ఎత్తిపోతలు నడిపిస్తూ తప్పనిసరిగా రైతులు ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ వారు బోనస్ ప్రకటించాలి, 500 ప్రకటించి రైతులు ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు.
మేరకు గౌరవ స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ 4 మాసాలు అయితే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతుల పరిస్థితి మనందరికీ తెలుసు. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వ పరిపాలన కావచ్చు, జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పరిపాలన కావచ్చు, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. గతంలో మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిజంగా కూడా యావత్ తెలంగాణలో కుల మతాలకు అతీతమైనటువంటి వృత్తి వ్యవసాయ వృత్తి. అందులో ముఖ్యంగా మన జగిత్యాల కాన్స్టిట్యున్సీలో 100కి 100% వ్యవసాయ ఆధారిత ప్రాంతం. మరి ఇక్కడ మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు దాదాపు 400 అంశాలు వాళ్ళు తప్పకుండా రాష్ట్రంలో మరి చేస్తామని చెప్పి వాళ్ళు హామీలు ఇవ్వడం, అందులో ముఖ్యంగా కూడా 100 రోజుల్లోనే ప్రతి రైతు కూడా ఒక 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ గతం ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఇప్పుడు కూడా చూడండి, ఎక్కడ చివరి ప్రాంతాలు అయితే ఉన్నాయో అక్కడికి కెనాల్ నీళ్లు పోక.
మరి ఈరోజు ఏదున్నా కూడా పల్లెలలో ఒక సామెత ఉన్నది, ఏదన్నా అడుగు పెట్టిన వేళ విశేషం ఉంటుంది దేనికైనా. ఇవాళ అడుగు పెట్టిర్రు, ఓ పక్క కరువు తాండవిస్తున్నది. మరి ఎందుకు అనంటే రాజు మంచివాడైతే రాజ్యం మంచిది అవుతుంది. ఎంతసేపు నేను సీట్ ఎక్కితే చాలు జనం ఎటన్నా ఓని అన్న ఆలోచనతోటి ఉన్నటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి ఇక రైతుల గురించి పట్టించుకుంటాడంటే ఇది చాలా హాస్యాస్పదంగానే ఉన్నది. ఎందుకు అంటే గత 10 సంవత్సరాలు ప్రతి రైతు కళ్ళల్లో ఆనందాన్ని చూసినాం, ఇవాళ కన్నీరు చూస్తా ఉన్నాం ప్రతి రైతు కళ్ళల్లో. ఎందుకు అనంటే ఏదో ఇంత జగిత్యాల మండలం కొద్దిగా కెనాల్ కింద ఉన్నది కనుక ఓ 4 చుక్కలు నీళ్లు కనబడుతున్నాయి. అదే మీరు టేలెండ్ ఏరియాకు పోయినట్టయితే జగిత్యాల మండలమే కాకుండా బీర్పూరు, రేచిపల్లి ప్రాంతాలలో చాలా పొలాలు ఎండిపోయి కనబడుతున్నాయి. మరి అట్లనే మరి డిసెంబర్లో 9వ తారీఖు మేము గెలిచిన తెల్లారే 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి అన్నారు. ఇంకెంతో ఉంది, ప్రతి దాంట్లో నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతాం. గతంలో 14 సంవత్సరాలు తెలంగాణ ఇచ్చేదాకా ఇదే కాంగ్రెస్ ఎట్లయితే ఆట ఆడిచ్చినామో ఖచ్చితంగా ఈ ఏళ్ళు కూడా, ఈ 5 ఏళ్ళు వీళ్ళని మళ్ళీ ఆట ఆడిచ్చుడే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. జై తెలంగాణ.
ఈరోజు రైతులందరూ నియోజకవర్గ స్థాయి నుండి వచ్చి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఇంకా ముందు ముందు ఎన్నో ధర్నాలు చేస్తేనే ఓ గాడిన పడతానే ప్రజలకు అర్థమవుతుంది. ఇట్లాంటి పరిస్థితి రాకుండా దీనికి వచ్చిన ముఖ్య అతిథులకు, నాయకులకు మరియు రైతులకు అందరికీ స్వాగతం తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మహిళలకు 25
రైతుల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పంట చేతికొచ్చి రైతులు ఆరుగాలం కష్టపడి మరి పోసినటువంటి ధాన్యాన్ని మరి ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేస్తూ దానికి మరి బోనస్గా 500 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఈ మోసపూరిత అసమర్థ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వారి యొక్క పిలుపు మేరకు మరి రైతులు ఏడిస్తే మరి కేసీఆర్ గారు చాలా దుఃఖంతో ఈనాడు రైతుల దగ్గరికి వెళ్ళి ఓదార్స్తున్న సందర్భం చూస్తా ఉన్నాం. మరి అదంతా కూడా మా జగిత్యాల నియోజకవర్గంలో కూడా మరి ప్రతి ఒక్క రైతుకు పంట పండించిన ప్రతి రైతుకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యులు సంజయ్ గారు వారు వచ్చేవారు రాలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారి పక్షాన ఈనాడు జగిత్యాల నియోజకవర్గం నుండి ఇచ్చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా రైతులకు వెంటనే మరి మద్దతు ధరతో పాటు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అదే ముఖ్యమంత్రి గారు బోనస్ ఇస్తా అని చెప్పి వాళ్ళు చెప్పిన దాన్నే మేము మళ్ళీ ఒకసారి మరి గుర్తు చేస్తా ఉన్నాం. మరి మీరు బోనస్ ఇవ్వకపోతే ఒకసారి రైతులారా ఆలోచించండి. మీరు అందరూ కూడా ఇవాళ మరి అసలు అమలు కాని హామీలు, 420 హామీలను 6 గ్యారంటీలు ఇచ్చి పథకాలను మేము ఇస్తాం, 100 రోజులలో పూర్తిగా కూడా అమలు చేస్తామని చెప్పేసి ఈ మోసపూరిత హామీలకు ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల దగ్గర నుంచి మోసపూరిత మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఈనాడు అబద్ధపు పునాదులపై ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి నడుస్తా ఉంది. ఇది ఎన్నో రోజులు నిలబడదు. ఎప్పుడైనా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడే, ప్రజలకు వాస్తవాలు మరి వాళ్ళకు కూడా అందినప్పుడే, వాళ్ళకు కూడా పథకాలు చేరినప్పుడే ప్రభుత్వం అనేది కొనసాగుతూ ఉంటుంది. కానీ ఇలా అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తా ఉన్నది. ఇది మంచిది కాదు, రైతుల ఉసురు తగులుతూ ఉంటది. ఇలా కేసీఆర్ గారేమో రైతులకు నీళ్లు లేక పంట పొలాలు ఎండిపోతే మరి ఎర్ర టెండలు మరి కేసీఆర్ గారు పొలాల దగ్గర ఉంటే, ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఆ క్రీడా ప్రాంగణంలో ఉండి క్రికెట్ మ్యాచ్ చూస్తా ఉన్నారు. ఒక్కసారి చూడండి, రైతులంటే ఎవరికి ప్రేమ? తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారికి మాత్రమే రైతులంటే ప్రేమ. రైతు ఏడిస్తే ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఏనాడు కూడా బాగుపడది. అది కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వం నిలబడది. మరి ఇకనైనా కూడా రేవంత్ రెడ్డి గారు మరి కళ్ళు తెరిచి మరి రైతులకు పొలాలు ఎండిపోతున్నాయి, లాస్ట్ ఒక్క దడాన్ని ఇస్తే మరి పొలం కొంత చేతికొచ్చిందన్నా కూడా మరి ఉండిపోయే అవకాశం ఉంటుంది, మరి వాళ్ళు కొంత బతికే అవకాశం ఉంటుంది. పూర్తిగా కూడా వ్యవసాయం పై ఆధారపడి జీవిస్తున్న ప్రజలు, వ్యవసాయ ఆధారిత ప్రాంతం తెలంగాణ రాష్ట్రం అంటేనే జగిత్యాల నియోజకవర్గంలో కూడా దాదాపు అందరూ కూడా వ్యవసాయంపై ఆధారపడి బతికే వాళ్ళు. మీరు అన్ని కూడా మోసపూరిత మాటలు చెప్పారు. మేము రైతు బంధు చెప్పకున్నా కూడా, కేసీఆర్ గారు మేనిఫెస్టోలో పెట్టకున్నా కూడా రైతు బంధు ఇచ్చి చూపించిన నాయకుడు, దమ్మున్న నాయకుడు కేసీఆర్ గారు. మీరు మరి రైతు భరోసా అని చెప్పేసి పేరు మార్చిరు, 15,000 ఇస్తా అన్నారు. మేము 10,000 ఇస్తే మీరు 15,000 అన్నారు. మరి మార్పు వస్తుందేమో అని చెప్పేసి మోసపోయి రైతులు మరి వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు తీసుకున్నారు. మరి వాళ్ళ అమలు కాకపోయింది. మరి మార్చి 17కే 100 రోజులు అయిపోయింది. ఏది నీకు అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీద రైతుల మీద కూడా ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు మార్చి 17th before GO ఇవ్వాలి. ఈ పథకాలన్నీ కూడా ఎలక్షన్ కోడ్ తోటి సంబంధం లేకుండా ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా 15,000 ఇచ్చి మాత్రమే ఈ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడగాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్న యోజన పథకం అని చెప్పేసి మరి బీజేపీ ప్రభుత్వం అమలు చేసింది. అది ఒక రైతుకు నష్టం వాటిల్లితే ఎక్కడైతే నష్టం జరుగుతుందో, మరి ఏ గ్రామంలో నష్టం జరుగుతుందో అక్కడ మరి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. కానీ ఇదే బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మండలాన్ని యూనిట్గా తీసుకున్నది. ఇవాళ కల్లడలో వర్షం కొట్టి, ఇలా నర్సింగపూర్లో వర్షం కొట్టకపోతే అక్కడ కల్లడలో నష్టపోయినటువంటి రైతు పూర్తిగా కూడా నష్టపోవాల్సిందే. పూర్తిగా కూడా వీళ్ళు కార్పొరేట్ సంస్థలు మరి కార్పొరేట్లకు మాత్రమే కొమ్ము కాస్తున్నటువంటి ఈ బీజేపీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎంపీ ఎలక్షన్లలో ఓటు అడిగే నైతిక హక్కు లేదు. 100 రోజులు మీరు అనుకున్న, మీరు చెప్పినటువంటి 100 రోజులు అయిపోయినాయి. మీ యొక్క 6 గ్యారంటీలు అమలు కాలేదు. పూర్తిగా కూడా అసమర్థ పాలన ఈనాడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాబట్టి కళ్ళల దగ్గరికి వచ్చినప్పుడు మరి రైతులందరూ కూడా వీళ్ళను నిలదీయాలి. బోనస్ ఇచ్చేదాకా కూడా మరి వడ్లను మాత్రం తూకం వేయొద్దు. రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటారు, వెన్నంటి ఉంటారు. ఆనాడు కూడా పదవుల కోసం ఏనాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు పాకులాడలేదు. ఎప్పుడైనా కూడా ప్రజల ప్రయోజనాలు, మరి రైతుల ప్రయోజనాలు పరమావధిగా పనిచేస్తున్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రైతాంగం బాగుండాలని చెప్పేసి పనిచేస్తూ ఉంటారు. అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కూడా మరి ప్రజలకు ఇబ్బంది జరిగిందంటే మరి ఊరుకునే ప్రసక్తి లేదు కేసీఆర్ గారు అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనా కూడా రైతులకు మరి లబ్ధి పొందే విధంగా రైతులకు నీళ్లు వచ్చేదాకా కూడా ఈనాడు కేసీఆర్ గారు వెంటబడి అలా కాళేశ్వరం గేట్లను తెరిపించి ఇలా నీళ్లు వదిలిండ్రు అని అంటే అది బీఆర్ఎస్ పార్టీ విజయమే. మరి నీళ్ళు ఎక్కడ కాళేశ్వరం దండిదన్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇవాళ మోటార్ ఒత్తుతనే కదా కాళేశ్వరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బాహుబలి లాంటి మోటార్ల నుండి నీళ్లు విడుదలైతే మరి కాళేశ్వరం వట్టిదే, ఇది గెవి ఖరాబ్ అయింది, ఆ పిల్లర్లు ఖరాబ్ అయ్యని చెప్పేసిన మాటలు ఒట్టి మాటలే. పూర్తిగా కూడా కేసీఆర్ గారిని బదనం చేయొద్దనే ఒక కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్నారు తప్ప వీళ్ళు ప్రజల యొక్క ప్రయోజనాలు పడతలేవు, రైతుల సంక్షేమం పడతలేదు. మరి రైతుల యొక్క ఉసరు తప్పకుండా తగులుతాయి. ఇక్కడ ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చిరో అవన్నీ కూడా అమలు చేయాలి. రైతులకు బోనస్ ఇచ్చి మాత్రమే ఒక పంట కాదు అన్ని పంటలు కొంటా అని చెప్పిండ్రు. అన్ని పంటలు కూడా మద్దతు ధర కల్పించి మరి బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.